హలో, నేను శేషరావు. అమెరికాలో అధ్యక్షుడు ట్రంప్ వైఖరి చూస్తుంటే, ఆయన ఆలోచన కనుక గమనిస్తూ ఉంటే, రాబోయేటువంటి రోజుల్లో అమెరికాలో మీకు హెచ్ వన్ బి వీసాలు కావాలన్నా, లేదా అమెరికాలో నివాసం ఉండాలనుకున్నా, లేదా అమెరికాలో అడుగు పెట్టాలనుకున్నా మీరు ఖచ్చితంగా క్రైస్తవం తీసుకోవాల్సిందే అనేటువంటి నిబంధన పెట్టే రూట్లో కనిపిస్తుంది ఆయన వాళ్ళకు. ఎందుకంటే జేడీ వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు, ఆయన కూడా ఏమంటున్నారంటే అసలైనటువంటి క్రైస్తవులకి న్యాయం జరగట్లేదు అమెరికాలో, అసలైనటువంటి క్రైస్తవులే అమెరికాలో ఉండాలి అనేటువంటి భావనలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. జేడీ వాన్స్ ఎవరు? జేడీ వాన్స్ ఉషా, మన ఉషా, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఉషా. జేడీ వాన్స్ ఆంధ్ర అల్లుడు, ఉషా ఆంధ్ర మూలలో ఉన్నటువంటి లేడీ. ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుంది జేడీ వాన్స్ని. ఈ జేడీ వాన్స్కి ఉషాకి మధ్య ఈ క్రైస్తవం దగ్గర ఘర్షణ జరుగుతుంది, సంఘర్షణ అనేది కూడా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. అక్కడ ఉండేటువంటి అమెరికాలో ఉండేటువంటి క్రైస్తవులు ఉషాని క్రైస్తవం తీసుకోమని చెప్పండి, క్రైస్తవురాలుగా మారమని చెప్పండి అని చెప్పి జేడీ వాన్స్ని ప్రెజర్ చేస్తున్నారు అనేది కూడా వస్తున్నటువంటి న్యూస్. అందుకే ఈ మధ్యకాలంలో జేడీ వాన్స్ ఉషా విడిపోతున్నారు అనేది కూడా ఒక స్ప్రెడ్ అయింది సోషల్ మీడియాలో. కానీ అది నిజం కాదని చెప్పి తాజాగా జేడీ వాన్స్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బట్టి స్పష్టమవుతుంది. కాకపోతే America first, great America, make again అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దానికి జేడీ వాన్స్ కార్నర్ అవుతున్నారు. ఇప్పుడు ఇండియన్స్ అంటే, హిందువులు అంటే ద్వేషం పెరుగుతుంది అమెరికాలో, ద్వేషాన్ని నింపుతూ ఉన్నారు. అమెరికా దేశ ట్రంపే నింపుతూ ఉన్నాడు. ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పి డైరెక్ట్గా చెప్పేశాడు కంపెనీలకి, అక్కడ ఉండేటువంటి కంపెనీలకి. అంటే ఇండియన్స్ అంటేనే ద్వేషం వెళ్ళ వెళ్ళగక్కుతున్నారు. ఇండియన్స్ అంటే హిందువులు, హిందువులు అంటేనే ద్వేషం వ్యక్తం చేస్తున్నారు. అందుకే అసలు క్రైస్తవులు అయి ఉండాలి. జేడీ వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు, కాబోయేటువంటి అమెరికా ప్రెసిడెంట్ అని ఫోకస్ అవుతున్నాడు. అలాంటి వ్యక్తి యొక్క సతీమణి హిందూ అవడం ఏంటి అనేటువంటి ప్రశ్న ప్రత్యర్థుల నుంచి వస్తుంది. రాజకీయంగా టార్గెట్ చేయాలంటే ఏదో ఒక అంశాన్ని తీసుకుని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు రేసిజం అక్కడ పెరిగిపోయింది అమెరికాలో. ఇది నేను చెప్పడం కాదు, ఈ మధ్యకాలంలో నాకు తెలిసినటువంటి ఒక ఎన్ఆర్ఐ ఇండియా వచ్చారు, పది రోజుల క్రితం నాకు కలిశారు. కలిసినప్పుడు మామూలుగా మాట్లాడుకుంటున్నట్టు సందర్భంలో ఏంటి ఎలా ఉంది అక్కడ అమెరికాలో పరిస్థితి అని నేను అడిగితే, గతంలో లాగా పరిస్థితి లేదు, ప్రస్తుతానికైతే మేము సేఫ్గానే ఉన్నాము, కానీ భద్రత అనేది కొంత ఇబ్బందిగా ఉంది, ఇటువైపు నుంచి ఎవరు వస్తారో తెలియనటువంటి పరిస్థితి, సెక్యూరిటీ లేదు, రేసిజం పెరిగిపోయింది అక్కడ. అంటే అక్కడ ఉండేటువంటి అమెరికన్స్లో ఇతర దేశస్తులు ఇక్కడికి వచ్చి తమ అవకాశాలను కొల్లగొడుతున్నారు అనేటువంటి భావం పెరిగిపోయింది. ఇప్పుడు రేసిజం పెరిగిపోయింది. నల్ల జాతీయులు తెల్ల జాతీయుల మధ్య రేసిజం ఎప్పుడు ఉండేది అక్కడ, ఇప్పుడు ఇండియన్స్ అంటే కూడా వ్యతిరేకిస్తున్నారు అక్కడ. అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి రక్షణ అనేది కొంత తక్కువగా ఉందని చెప్పి ఆయన నాతోటి షేర్ చేసుకున్నటువంటి అభిప్రాయం. అక్కడ గన్ కల్చర్ ఉంటుంది, ప్రతి వాళ్ళ దగ్గర గన్ ఉంటుంది.
ఆ గన్ను తీసి ఎందుకు కాలుస్తాడో కూడా వాళ్ళకే తెలియదు. మీకు ఆడ పోయిన తర్వాత డాలర్ ఇవ్వమంటాడు, డాలర్ ఇవ్వమంటే డాలర్ ఇవ్వకపోతే ఇమీడియట్గా గన్ తీసేసి పేలుస్తాడు. ఇలాంటి సంస్కృతి అక్కడ ఉంది. అలాంటి పరిస్థితుల నడుమ ఇప్పుడు మన వాళ్ళు అక్కడ ఉన్నారు. కాకపోతే మాకేం ఇబ్బంది లేదని చెప్తున్నారు. కానీ తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అయితే, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారం హెచ్ వన్ బి వీసాలకి ఇంతకు ముందు మాదిరిగా లాటరీ లేదు. ఇక నుంచి మీకు హై శాలరీ ఉందా లేదా, మీకు హై పోస్ట్లో ఉన్నారా లేదా అనేది బేస్ చేసుకొని ఆ బేస్లోనే మొత్తం సెలక్షన్ చేస్తారు. ఇంతకు ముందులాగా లాటరీ సిస్టమ్ని ఎత్తివేస్తున్నామని చెప్పి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ చెప్పేసింది. కేవలం క్రీమ్ మాత్రమే కావాలి అమెరికాకి, అంతే తప్ప చదువుకోవడానికి అమెరికా వచ్చేసి అమెరికాలోనే స్థిరపడిపోయి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాము అనేటువంటి వాళ్ళు అవసరం లేదు అనేటువంటి కాన్సెప్ట్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నారు. అందుకే ఇప్పుడు లాటరీ సిస్టమ్ తీసేసి ఇప్పుడు మెరిట్ ప్రాతిపదికన హెచ్ వన్ బి వీసాలని జారీ చేసేటువంటి పద్ధతికి శ్రీకారం చుట్టారు. ఇంతకుముందు ర్యాండమ్గా లాటరీ తీసేవాళ్ళు. ఆ లాటరీలో హెచ్ వన్ బి పికప్ అయితే కనుక హెచ్ వన్ బి visa వచ్చేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లాటరీ సిస్టంలో కొంతమంది ఎక్కువగా టోకెన్ చేస్తున్నారు, అంటే ఒక్కళ్ళే రెండు మూడు అప్లై చేస్తున్నారు, దాంట్లో పారదర్శక లేదు అనేది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ యొక్క అభిప్రాయం. అందుకే అమెరికా యూనివర్సిటీలో చదివి మెరిట్గా వచ్చినటువంటి స్టూడెంట్స్కి, అలాగే అమెరికా యూనివర్సిటీలో క్యాంపస్లో జాబ్ వచ్చినటువంటి వాళ్ళు, అది కూడా హై శాలరీ ఉన్నటువంటి వాళ్ళు, ఈ ప్రాతిపదికన హెచ్ వన్ బి వీసాలని సెలెక్ట్ చేయబోతున్నారు రాబోయేటువంటి రోజుల్లో. రెండు ఈ ఫిబ్రవరి నుంచే ఆ తరహా పద్ధతిని అనుసరించబోతున్నారు. అది America homeland security already announce చేసింది. ఇప్పుడు అది అది కనుక అమలైతే దాదాపు మన వాళ్ళు సెవెంటీ పర్సెంట్ వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ చదువుకొని మళ్ళీ వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం ఏంటంటే అక్కడికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత లాటరీ వేయటం, లాటరీలో హెచ్ వన్ బి visa, విదేశస్తులు కూడా హెచ్ వన్ బి వీసాకి అప్లై చేస్తున్నారు అమెరికాలో ఉండేటువంటి హెచ్ వన్ బి కోసం విదేశస్తులు కూడా, విదేశాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా. కానీ ఇప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ హెచ్ వన్ బి కోసం అప్లై చేయాలంటే లక్ష డాలర్లు పే చేయాలనే నిబంధన పెట్టారు. ఇలాంటి నిబంధనల నడుమ అక్కడ హెచ్ వన్ బి visa రావడం అనేది టఫ్ అయ్యింది. ఒకవేళ హెచ్ వన్ బి visa వచ్చినప్పటికీ కూడా ఆ visa పర్మనెంట్గా కొనసాగుతుందా లేదా అనేది కూడా గ్యారంటీ లేదు. ఈవెన్ గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా అలాంటి గ్యారంటీ లేదు. కారణం ఏంటంటే వెట్టింగ్, సోషల్ వెట్టింగ్ అనేది ఇప్పుడు చూస్తున్నారు. సోషల్ వెట్టింగ్ని కన్సల్టెన్సీలకు అప్పచెప్పారు అమెరికా ప్రభుత్వం.
వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి అభిప్రాయాలని వ్యక్తం చేస్తున్నారు, అమెరికాకు వ్యతిరేకంగా లేదంటే ట్రంప్కి వ్యతిరేకంగా, అమెరికా విధానాలకు వ్యతిరేకంగా వీళ్ళు ఏమైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారా, లేదు ఆ పోస్టులను ఏమైనా లైక్ చేస్తున్నారా, లేదా రీపోస్ట్ చేస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు అమెరికన్ కాన్సులేట్లో ఇంటర్వ్యూస్ను కూడా రద్దు చేశారు, ఇంటర్వ్యూ తేదీలను కూడా రద్దు చేశారు. ఇవన్నీ వెట్టింగ్ క్రమంలో ఒక ఫైనలైజ్కి వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకి వీసాలు ఇచ్చేలాగా ఇప్పుడు అమెరికా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే అక్కడ christianity అనేది ఇంకొక భాగం, అక్కడ క్రైస్తవులుగా ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది. దీని మీద జేడీ వాన్స్ రెస్పాండ్ అయ్యాడు. జేడీ వాన్స్ ఉషా విషయంలో ఇలాంటి ప్రాపగాండా జరుగుతుంది, దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆయన రెస్పాండ్ అయ్యారు. నా భార్యను తోలనాడే వాళ్ళు పేడ తిన్నట్టే అని చెప్పి ఆయన చెప్పారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ జాతి వివక్ష ఆమోదయోగ్యం కాదని వ్యాఖ్య. తన భార్య ఉషాను తోలనాడేవారు పేడ తిన్నట్టేనంటూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వారసత్వ అమెరికన్ వాదులు జాతి మూలాలపై అతిగా దృష్టి పెడుతున్నారని మండిపడ్డారు. ఉషను లక్ష్యంగా చేసుకుని అతివాద వ్యాఖ్యాత నిక్ ఫ్యూనెస్ట్, మాజీ అధ్యక్షుడు Joe Biden press secretary Jen Psaki భారత వ్యతిరేక, యూదు వ్యతిరేక వ్యాఖ్యలు చేయడంతో జేడీ వాన్స్ ఈ విధంగా ప్రతిస్పందించారు. ఒక బ్రిటిష్ వెబ్సైట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జేడీ వాన్స్ మాట్లాడుతూ, నా భార్యను విమర్శించేవారు ఎవరైనా సరే, వారి పేర్లు సాకి, నిక్ అయినా సరే వారు పేడ తిన్నట్టే. అమెరికా ఉపాధ్యక్షుడిగా నా అధికారిక విధానం ఇదే అన్నారు. ప్రత్యేకించి సాంప్రదాయ ఉద్యమంలో యూదు వ్యతిరేకత, జాతి వివక్ష అన్న రూపాల్లోనూ ఆమోదయోగ్యం కాదని తేల్చి చెప్పారు. నల్లగా ఉన్నారని లేదా తెల్లగా ఉన్నారని లేదా వారు యూదులనే కారణంతో విమర్శించడం రోతగా ఉంటుందన్నారు. కాగా భారత్ నుంచి వలస వచ్చిన దంపతులకు ఉషా వాన్స్ జన్మించారు. దీంతో ఉషా లక్ష్యంగా నిక్ తరచూ జాతి వివక్ష వ్యాఖ్యలు చేస్తున్నారు. అందుకే గడ్డి పెట్టారు. ఎవరు? J D Vance. So J D Vance చాలా క్లారిటీగా ఉన్నారు. ఇక హెచ్ వన్ బి కొత్త లాటరీ విధానం ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి అమల్లోకి, ఎక్కువ జీతం, ఎక్కువ నైపుణ్యాలు ఉన్న వారికే ప్రాధాన్యం. ఇదంతా కూడా ఇచ్చారు. ఎప్పటి నుంచి అనేది రెండు వేల ఇరవై ఏడు నుంచి అమల్లోకి రాబోతుంది. H one B visa quota నమోదు సీజన్కు వర్తిస్తుందని వివరించారు. ఎప్పుడు? ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఐదు H one B visa quota నమోదు సీజన్కు వర్తిస్తుంది. ప్రస్తుతం ఉన్న లాటరీ విధానం దుర్వినియోగం అవుతుందని, అమెరికాలో కన్నా తక్కువ వేతనాలకు పనిచేసే విదేశీ కార్మికులను తీసుకురావడానికి ఈ విధానాన్ని కంపెనీలు ఉపయోగించుకుంటున్నాయని యుఎస్సిఐఎస్ అధికారిక ప్రతినిధి మాజ్జు అన్నారు. ఇప్పటిదాకా హెచ్ వన్ బి వీసాల జారీకి డిహెచ్ఎస్ అనుసరిస్తున్న లాటరీ విధానంలో ఆ వీసాపై రావాలనుకునే ఉద్యోగులందరూ సమానమే. ప్రతిభ ఆధారంగా కానీ జీతం ఆధారంగా కానీ ఎవరికి ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వరు. లాటరీ విధానంలో ఎంపికైన వారు అమెరికాకు వచ్చేవారు. కానీ కొత్త విధానంలో వెయిటెడ్ సెలక్షన్ పద్ధతిని అనుసరిస్తారు. అంటే ఎక్కువ నైపుణ్యం ఉండి ఎక్కువ జీతం అందుకునే వారికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కొత్తగా ఉద్యోగంలో చేరే వారికి తక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఇందులో భాగంగా హెచ్ వన్ బి వీసాల కోసం వచ్చే దరఖాస్తులను ఎక్కువ జీతం లెవెల్ ఫోర్, మధ్యస్థ జీతం లెవెల్ త్రీ, తక్కువ జీతం లెవెల్ టూ, ఎంట్రీ లెవెల్ అని నాలుగు రకాలుగా వర్గీకరిస్తారు. వీరిలో ఎక్కువ నైపుణ్యం, ఎక్కువ జీతం ఉండే లెవెల్ ఫోర్ వారికి సెలక్షన్ పూల్లో నాలుగు ఎంట్రీలు ఇస్తారు. మధ్యస్థ జీతం ఉన్నవారికి మూడు ఎంట్రీలు, తక్కువ జీతం ఉన్నవారికి రెండు ఎంట్రీలు, ప్రవేశ స్థాయి వారికి ఒక ఎంట్రీ ఇస్తారు. దీంతో ఎక్కువ నైపుణ్యం ఉన్నవారే అమెరికాలో అడుగు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు టాలెంట్ అయితేనే మీరు అమెరికా వెళ్ళండి, లేదంటే అమెరికాలో స్థిరపడటం అనేది ఇకన కల, డాలర్స్ డ్రీమ్ అనేది అది ఒకప్పుడు, ఇప్పుడు అది చిరిగిపోయిందని చెప్పి భావించాల్సి ఉంటుంది. సో కొత్త నిబంధన మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయొచ్చు. Thank you.